Hi, this is Kotha Nagaraju. Welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా అనుముల మండలం ముక్కమల్ గ్రామానికి చెందినటువంటి కిలారి వెంకటేశ్వర గారితో ఉన్నాం. మరి ఆయన తన ఉన్నటువంటి ఊరికి ఏదో ఒక చేయాలని, అభివృద్ధి చేయాలి, ఒక మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఉన్నాడు. మరి ఆయన గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు, తన ఆలోచనలు ఏంటి, అభిప్రాయాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే అండి.
ముందుగా సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంటి
సార్? మేము యాదవ్ సార్. మా నాన్న ఒక రైతు కుటుంబం, చదువుకోలేదు, గొర్రెలు కాసి ఉన్నాడు. తర్వాత మమ్మల్ని మా అమ్మ కూడా మేము త్రీ ఇయర్స్ అప్పుడు చనిపోయింది. మేము చదువుకొని పెద్దగా కావాలని మమ్మల్ని హాస్టల్లో సోషల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వేసాడు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. కష్టపడి చదువుకొని ఒక ప్రయోజకులమైనాము, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయినాను. కానీ ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాక మళ్ళీ నేను పుట్టి పెరిగిన ఊరు, మా నాన్న కష్టపడ్డ ప్లేస్లో కొంచెం గుర్తింపు, మా నాన్న గుర్తింపు తేవడం కోసం ఊరి అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ప్రయత్నిస్తున్నాను సార్.
ఈ ప్రజెంట్ మీరు వృత్తి ఏ వృత్తిలో కొనసాగుతున్నారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్, క్యాప్జెమినీ అని మణికొండలో ఉంటుంది, హైదరాబాద్లో. అక్కడే జాబ్ చేస్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. వారానికి ఒకసారి ఆఫీస్కి వెళ్ళి వస్తుంటాను.
ఓకే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే సామాన్యంగా వాళ్ళ కుటుంబము, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించే చూసుకుంటారు. బట్ మీరు గ్రామంపై మక్కువ ఏ విధంగా ఏర్పడింది?
అంటే సార్, మేము చిన్నప్పటి నుంచి నేను ఊరుకు దూరంగా పెరిగాను. ఫోర్త్ క్లాస్ నుంచి నల్గొండలో చదువుకొని అమ్మ నాన్నకు దూరంగా ఉండి చిన్నప్పటి నుంచి కొంచెం అఫెక్షన్ అనేది ఊరి మీద ఉండేది. అది రాను రాను డెవలప్ అయింది. తర్వాత మా నాన్న కూడా అన్ఎడ్యుకేటెడ్ అయినా చదువుకొని లేకపోయినా కానీ తనకున్న దాంట్లో కొంచెం సొసైటీకి మేలు చేయాలని ఆయన గొర్రెలకి, పశువులకి, మేకలకి కాళ్ళు ఇరిగిన కట్టుకట్టడం, తర్వాత ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నా చూసేది. ఒక వెటర్నరీ డాక్టర్ లాగా చేసేవాడు. చుట్టుపక్కల గ్రామాలంతా మా నాన్న దగ్గరికి వచ్చేవాళ్ళు. మా నాన్న కూడా ఏమి ఆశించకుండా హెల్ప్ చేసేవాడు. సో అది నాకు స్ఫూర్తి కలిగింది, సొసైటీకి సంథింగ్ హెల్ప్ చేయాలి, మా నాన్న చూసి నేర్చుకున్నాను. సో నాకు నా జాబ్ నేను కంటిన్యూ చేస్తూ నేను కూడా ఏదైనా ఊరికి మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తున్నాను.
మీరు గ్రామంలో సమస్యలపైన ఫైట్ చేస్తారని తెలిసింది. ఇప్పటిదాకా మీరు ఏ ఏ గ్రామంలో ఎలాంటి సమస్యలు, ఎలాంటి సమస్యల పరిష్కారం కోసం మీరు కృషి చేశారు?
మా గ్రామంలో సరే ఫస్ట్ సీసీ రోడ్ లేకుండే, ఒక గుడి లేకుండే. కొన్ని రోజులు అంటే ఇంతకుముందు హైదరాబాద్లో ఉండేవాడిని. ఈ కరోనా టైంలో ఊర్లోకి వచ్చి ఒక వన్ ఇయర్ ఊళ్ళో ఉన్నాను. తర్వాత పిల్లల స్టడీ కోసం దగ్గరలో డిస్టిక్ హెడ్ క్వార్టర్లో నల్గొండలో ఉంటున్నాను. అయినా కానీ ప్రతి సాటర్డే సండే మా ఊరికి వెళ్తాను. నాకు కొంచెం వ్యవసాయం ఉంది, ఒక ఏడు ఎకరాల తోట ఉంది. ఆ తోటను చూసుకొని ఊళ్ళో సమస్యల మీద వీలైనంత వరకు ప్రయత్నిస్తున్నాను. ఫస్ట్ గుడి లేకుండే, సో ఒక గుడి కట్టినాం. అంటే గ్రామస్తుల చందాల సహకారంతో కొంతమంది యాదవులు ఇంటికి పదివేలు వేసుకున్నారు.
సో ఒక నాలుగు లక్షలు అయితే దానికి నేను ఒక టూ ల్యాక్స్ పెట్టేసి సిక్స్ ల్యాక్స్ పెట్టి గుడి కట్టి పూర్తి చేసి ప్రతి సంవత్సరం బోనాలు వెళ్తాం. అదొకటి ఫస్ట్ స్టెప్ మేజర్.
సార్ ఇంకోటి మేజర్గా మేము మీ గ్రామంలో మీ గురించి తెలుసుకున్నది ఏంటంటే వరద కాలువకు సంబంధించి ఏదో బాగా ఫైట్ చేస్తున్నారు, ఒక మూడు నాలుగు గ్రామాలకు మేలు జరుగుతుందని చెప్పేసి మేము తెలుసుకున్నాం. అసలు ఆ విషయం ఏంటి సార్?
అదే సార్, ఇప్పుడు మా ఊరికి ఒక డౌన్ ఒక మూడు కిలోమీటర్ల డౌన్లో వరద కాలువ అని వెళ్తుంది. అక్కడి నుంచి ఫుల్ వాటర్ వెళ్తుంది. కానీ మా ఊరికి పక్క మా grampanchayat పక్కన అన్నారం, ముక్కమాల, వెంకటాద్రిపాలెం, కొత్తలూరులో కూడా సగం భాగం దానివల్ల ఉపయోగం లేదు. సో ఒక కాలువ ఆ వరద కాలువ నుంచి ఈ నాలుగు చెరువులు నింపడానికి ఒక కాలువ ఏర్పాటు చేస్తే అట్లీస్ట్ బోర్లకి కానీ పశువులకు కానీ అన్నిటికీ బెనిఫిట్ ఉంటుంది, భూగర్భ జలం పెరుగుతుందని ప్రయత్నం చేస్తున్నాను. అది ఊరికి ఒక ఇరవై మంది సహకారం తీసుకొని ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఎమ్మెల్యేకి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. అది పూర్తి చేయాలనేది నాదొక కోరిక.
మేజర్గా మీ ప్రజెంట్ మీ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
ప్రస్తుతానికి ఒక సీసీ రోడ్లది కొంచెం సాల్వ్ అయింది. ఇంతకుముందు సీసీ రోడ్లు లేకుండే మేము గెలిపించింది టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ని. అయినా కానీ ఒక నాలుగు సంవత్సరాలు రోడ్లు పోయకపోతే ఆయన మీద మేము కంప్లైంట్ చేసి ఎమ్మెల్యే కాడికి పోయి ఫైట్ చేసి కలెక్టర్ కాడికి ఫైట్ చేసి రోడ్లు అయితే వేయించుకున్నాం సీసీ రోడ్లు. ఇంకొంచెం మోరీలు కూడా కావాలి, ఇంకా ఒక మోరీ అయిపోయింది, ఇంకా చాలా ఉన్నాయి మోరీలు. అలాగే నీటి సమస్య ఒకటి ఉంది, చెరువులు నిండట్లేదు. శ్రీనివాసరావు అని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. గుర్రంపూడి కాలువ నుంచి ప్రతి సంవత్సరం ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని కొంతమందిని తీసుకెళ్ళి ప్రయత్నం చేసి నింపుతున్నాడు. కానీ అలా కాకుండా ఆ అన్ని చెరువులు పక్కన ఆచారం చెరువు కాలువ వస్తే ఆటోమేటిక్గా నిండుతుంది. మా చెరువులు కూడా సాగర్ నీళ్ళు వచ్చినప్పుడల్లా ఆటోమేటిక్గా నిండాలని అదొకటి ప్రయత్నం చేస్తున్నా. అదొకటి మేజర్ సమస్య, నీళ్ళు.
ఓకే, రేపు వచ్చే స్థానిక సంస్థల్లో మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? బట్ మీరు గతంలో చూసుకున్నట్లయితే మీరు పార్టీలకు అతీతంగా ఒక ఓటు వేసినప్పుడు కూడా మా క్యాండిడేట్ని బట్టి ఓటు వేస్తారని తెలిసింది. సో ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉందా, ఏదైనా పార్టీ ద్వారా పోటీ చేసే అవకాశం ఉందా? చేస్తే
సర్పంచ్ ఎలక్షన్లు ఓకే, పార్టీ గుర్తుల మీద ఏం లేదు. సో నేను గతంలో కాంగ్రెస్లో ఉన్నాను మా అన్నయ్యతో పాటు, తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చాము. ప్రస్తుతానికి పార్టీలకు అతీతంగా పనులు చేసిన దాన్ని బట్టి, సహకరించిన దాన్ని బట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. మాకు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు సీసీ రోడ్లు వేసాడు మా భగత్ గారు. సో అందుకోసం ఆయనకు విశ్వాసంతో ఆయనకు ఓట్లు వేసాము. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మంచిగా ఫంక్షన్ మంచిగా చేస్తుంది, అందుకోసం మోడీ మీద అభిమానంతో బీజేపీకి ఓటేసాము ఎంపీ ఎలక్షన్లప్పుడు. సో ఇక్కడ ఈ సర్పంచ్ ఎలక్షన్లు పార్టీలకు అతీతంగా అందరు పార్టీలు కలిసి ఊరు మీద ఫోకస్ చేస్తాం కాబట్టి ఊళ్ళో అందరు సహకారం తీసుకొని పార్టీలకు అతీతంగా ఒకవేళ అవకాశం ఊళ్ళో వాళ్ళు నాకు ఇస్తే నేను పోటీ చేద్దాం అనుకుంటున్నా.
మీరు ఈ సమస్యలపై ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఈ సమ ఈ ఫైట్ని ప్రజలు గుర్తించి మీకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్గా గుర్తిస్తున్నారండి, వాళ్ళు గుర్తించి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ముందుకు పోగలుగుతున్నాను.
ఓకే,
ఒకవేళ వాళ్ళు లేకపోతే నేను కూడా డ్రాప్ అయ్యేవాడిని. సరే, ఆశించినంత రాకపోయినా కానీ ఎంతో కొంత వాళ్ళ స్తోమత తగ్గట్టు ఇస్తున్నారు. అందరూ ఎక్కువ ఇన్వాల్వ్ కాకపోయినా కానీ ఓకే నువ్వైతే చేయి నీ ప్రయత్నం నువ్వు అని సహకరిస్తున్నారు.
వాళ్ళ సహకారంతోనే ముందుకెళ్తున్నాను.
సార్, గతంలో గ్రామానికి సంబంధించి చెరువు పంచాయతీ ఏదో జరిగిందన్నారు, దాంట్లో కూడా మీరు ఆ పరిష్కారం కా చేయడంలో కూడా కృషి చేశారని తెలిసింది, అది ఏంటి సార్ అది?
అంతకుముందు సార్ అది చెరువులో ఒక ఇరవై ఎకరాలు పట్టా భూములు ఉన్నాయి, మిగతా ఒక ఇరవై ఎకరాలు బంచరాయి ఉండే. అయితే పట్టా భూములు ఉన్న వాళ్ళు వేరే ఒక చేపల చెరువు కాంట్రాక్టర్కి ఇచ్చుకున్నారు. అయితే మేము ఊరికి కావాలని అడిగితే వాళ్ళు అమౌంట్ ఊరికే లేదు. సో నేను కొంతమంది రైతులతోటి తీసుకెళ్ళి చేపలు పట్టించి అక్కడే వంట వార్పు చేసి కొంచెం అందరిని యాక్టివేట్ చేశాను. ఆ దెబ్బతో ఆయన కాంట్రాక్టరు అమౌంట్ తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాత ఆ చెరువుని మళ్ళీ మనం ఉపయోగించుకోవాలని ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వచ్చి వేలం పాట పడి ఆ ఊరికి ఒక డెబ్బై వేలు వచ్చినాయి ఆ టైంలో.
ఓకే.
సో అది నా దగ్గరే ఉన్నాయి, వడ్డీతో పాటు ఒక లక్ష రూపాయలు అయినాయి. సో ఊర్లో బొడ్రా వేసినప్పుడు మళ్ళీ ఊరికి ఉపయోగపడాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఒక విద్యావంతుడిగా, ఒక యువకుడిగా ప్రజలు నీకు మద్దతు ఇచ్చి సర్పంచ్గా గెలిపిస్తే మీ గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని ఆలోచనతో ఉన్నారు?
ప్రస్తుతము మాకు నీటి సమస్య ఉంది సార్. చెరువులు నిండడం మా మా గ్రామంతో పాటు పక్కన వెంకటాద్రిపాలెం, కొసలమర్రి, అన్నారం నాలుగు చెరువులకి చెరువులు నిండాలి. ఇంకా ఒకవేళ సర్పంచ్గా ఒకవేళ జనాలు అవకాశం ఇచ్చి నేను సర్పంచ్గా ఉంటే ఆ చెరువుల మిషన్ కాకతీయ లాగా సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు జలశక్తి అని ఒక స్కీమ్ ఉంది, అది పెద్ద పెద్ద చెరువులకు ఉపయోగిస్తుంది.
ఓకే.
అయినా కానీ మేము కూడా కొట్లాడి ఏదన్నా అట్లీస్ట్ ఒక రెండు కోట్లు మూడు కోట్లు తీసుకొచ్చి మా చెరువుల కెపాసిటీ డబల్ చేయాలని నా ఉద్దేశం.
పూడిక తీత తీయించి.
పూడిక తీసి చెరువులో నీళ్ళ కెపాసిటీ పెంచి వాటి ద్వారా చేపలు పెంచితే ఒకవేళ ఊరికి సంవత్సరానికి ఒక లక్ష రెండు లక్షలు ఎంతో ఊరికి ఉపయోగపడేట్టు ఆదాయం చేయాలనేది నా కోరిక.
ఓకే, ఫైనల్గా చెప్పండి సార్, పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించింది, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ కూడా ఉంది. సో ఈ రెండింటి వల్ల ఏ ఏ పార్టీ ఏ మేరకు అభివృద్ధి చేసిందని మీరు భావిస్తున్నారు?
టీఆర్ఎస్ పార్టీ చేసింది, కాకపోతే కొంచెం రైతు బంధు విషయంలో కొంత లిమిట్ పెడితే బాగుండేది అనిపించింది. అందరికీ ఎక్కడం వల్ల కొంచెం
అంటే భూస్వాములకు ఎక్కువ ఉపయోగపడింది,
ఉపయోగపడింది, కొంచెం లిమిట్ అదొకటి నెగిటివ్ ఉంది. ఇంకోటి ఇండ్లు ఒకటి రాలేదు, డబల్ బెడ్రూమ్ అదొకటి నెగిటివ్ అయింది.
డబుల్ బెడ్రూమ్.
తర్వాత కొంచెం పైన కేసీఆర్ సారు కొంచెం జనాల్లో సెకండ్ టర్మ్లో ఎక్కువ తిరగలేదు అనిపించింది. దానివల్ల జనాల మీద కొంచెం ఆయన మీద కొంచెం జనాలకు వ్యతిరేకత వచ్చి డైవర్ట్ అయిపోయినారు కాంగ్రెస్ కల్లా.
బీజేపీ గవర్నమెంట్ గురించి
బీజేపీ గవర్నమెంట్ మంచి చేస్తుంది సార్. మన స్వతంత్ర భారతంలో ఇంతవరకు ఇంత బెస్ట్గా చేసిన పీఎం అంటే నాకు తెలిసి మోడీనే. ప్రపంచ నేతలతో పోటీపడి ఈ అమెరికా, చైనా లాంటి వాళ్ళే భారత్ని కాదని ముందుకు పోయే పరిస్థితి లేదు. అలా చాలా మంచి చేస్తున్నాడు. రష్యా కూడా మనకు సహకరిస్తుంది. రష్యా కూడా ఇబ్బందులు ఉన్నా మనం సహకరించినాం, వాళ్ళు వాళ్ళు మన వెంట వస్తున్నారు. సో మన పాకిస్తాన్ యుద్ధంలో కూడా మనల్ని హిందువులని ఒక ఇరవై ఆరు మందిని వాళ్ళు హిందువులని గుర్తించి మరి చంపేసినందుకు వాళ్ళు ప్రపంచం ఊహించినంత దెబ్బ కొట్టాడు. సో ఆ దెబ్బతో అమెరికా కూడా భయపడింది. వాళ్ళ ఎఫ్ సిక్స్టీన్ వాళ్ళు గొప్పగా చెప్పుకునే ఎఫ్ సిక్స్టీన్ ఒక ఎనిమిది విమానాలను కూల్చింది ఒక నైట్లో. మన ఆకాష్, మన బ్రహ్మోస్ వాళ్ళు వాళ్ళ ప్రపంచం ఊహించిన విధంగా మన శక్తి చూపించాడు మోడీ గారు.
ఓకే, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సుమారు పదిహేడు నెలల అధికారంలో వచ్చి, బట్ ఈ ఆరు గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఆరు గ్యారెంటీ అమలు తీరు ఏ విధంగా ఉంది?
ఇది మహిళలకి బస్సుల్లో ఉచితం అనేది మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా మిగతా విషయాలు గృహిణులకి ఇరవై వందలు ఇస్తారన్నట్టు నాకు ఎక్కడ ఇచ్చినట్టు తెలియలేదు. ఇందిరమ్మ ఇండ్లు అయితే మా ఊళ్ళో ఒకరిద్దరికి వచ్చినాయని విన్నాము, చేస్తూనే ఉన్నారు. కాకపోతే నేను ఈ నేను ప్రొఫెషనల్గా ఒక జాబ్ చేసుకుంటా కాబట్టి ఒక ఓన్లీ వీకెండ్ చూసుకొని మా ఊరు మీద విషయాలే ఫోకస్ చేస్తాను, మిగతా అంతా ఇన్వాల్వ్ కాను.
ఓకే, ఫైనల్గా చెప్పండి సార్, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీకి చెందినటువంటి అభ్యర్థుల్ని స్థానిక సంస్థల ఎన్నికలు గెలిచే అవకాశం ఉంటుందని ఒక ప్రచారం అయితే ఉంది. సో మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటున్నారు, ప్రజల మద్దతు ఏ మేరకు మీకు ఉండే అవకాశం ఉంది?
అంటే నేను ప్రజలు అవకాశం ఇస్తేనే పోటీ చేద్దాం అనుకున్నా. పోయినసారి పోయినసారి కూడా నన్ను పోటీ చేయమన్నారు కొంతమంది. అయితే నేను ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి వృధా చేసి మళ్ళీ ఆ పదవిలోకి వచ్చినాక ఆ ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించుకోవడం నా ఉద్దేశం కాదు. నేను డబ్బే కావాలనుకుంటే నేను ఇవాళ అమెరికాకు పోతే నాకు నెలకు మూడు నాలుగు లక్షలు వస్తాయి. నేను ఇంతకుముందు దుబాయ్లో ఒక టూ ఇయర్స్ జాబ్ చేసి వచ్చిన, అమెరికా కూడా మా కంపెనీ అమెరికాకి పంపిస్తున్నా కానీ నాకు పోయే ఉద్దేశం లేదు. మన సొంత ఊరు, మన మన దేశం అనే అభిమానంతో ఇక్కడ ఉన్నాను. నాకు నెలకు ఒకటిన్నర లక్ష వస్తుంది, నా ఖర్చులకు నాకు సరిపోతుంది డబ్బు. కాకపోతే సొసైటీకి ఏదో చేయాలని ఉన్నా. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా నేను ఎక్కువ డబ్బు పెట్టి గెలవడం ముఖ్యం కాదు, ప్రజల మద్దతు ఉంటేనే పోటీ చేసి గెలుద్దామని ఉన్నా. అధికార పార్టీ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే నేను అధికార పార్టీ వాళ్ళతో కూడా కలిసి పనిచేద్దాం అనుకుంటున్నా. వాళ్ళు కూడా సహకరిస్తేనే ముందుకెళ్తా. ఒక వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను పోయినసారి లాగే మళ్ళీ వేరే వాళ్ళు పోటీ చేస్తుంటే దానికి కూడా అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.
సో ఫైనల్గా చెప్పండి, ముక్కమల ప్రజల్ని మీరు ఏం కోరుతున్నారు మీరు ఎన్నికల్లో పోటీ చేసి?
ముక్కమాల ప్రజలైనా ఎవరైనా ప్రజ ఎలక్షన్లప్పుడు కొంచెం ఆలోచించి ఒక డెడికేటెడ్గా కమిట్మెంట్ ఉన్న వ్యక్తికే గెలిపించుకోండి. డబ్బులు పంచిన వాళ్ళకి గెలిచి వాళ్ళు వాళ్ళు డబ్బులు పెడతారు, తర్వాత వాళ్ళు సంపాదించుకోవాలి. ఇప్పుడు ఎవరు నేనే డబ్బులు పెడితే నేనైనా మళ్ళీ సంపాదించుకోవాలి, అది వాస్తవం. అలా కాకుండా ఒక డబ్బులు లేకుండా ఊరికి అభివృద్ధి చేసే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని గెలవాలి. ఎవరైనా మా ఊరైనా సరే, వేరే ఊరైనా సరే, ఏ ఎలక్షన్ అయినా సరే అలా చేయాలని నా కోరిక.
ఓకే, ప్రజలు మద్దతు ఇస్తేనే నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. మరి ఖచ్చితంగా నేను ఒక విద్యావంతుని, ఒక యువకుడిగా పోటీ అవకాశం ప్రజలు ఇస్తే పోటీ చేస్తాను. గ్రామా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని నా ఆలోచన ఉంది. ఇక్కడ ఎంతో నాకు ఏంటి ఆర్థిక సమస్యలు అనేవి లేవు, ప్రజలు అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తాను అని చెప్పేసి వెంకటేశ్వర గారు అంటున్నారు. సార్, ఖచ్చితంగా ప్రజలు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీలాంటి యువకుడు, విద్యావంతుడు ఒక సర్పంచ్గా ఉంటే ఆ గ్రామం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి క్యూటెన్ న్యూస్ మనస్ఫూర్తిగా మీరు సర్పంచ్ కావాలని కోరుకుంటుంది. ధన్యవాదాలు సార్.
Thank you sir.